Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు బర్డ్స్ అండి, African love birds and cockatiels చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా సేల్కి అయితే పెట్టేశారు. మన గుంటూరులోనే అండి, nehru nagar దగ్గర అయితే ఉంటుందన్నమాట. అండ్ అడ్రస్ మీకు కావాలి అనుకుంటే డైరెక్ట్గా వెళ్ళి మేము చూసి పర్చేస్ చేసుకుంటాము అనుకుంటే అడ్రస్ వచ్చేసి వాళ్ళైతే కంప్లీట్గా అయితే చెప్తారు. ఎంక్వైరీ నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. ఇవి వచ్చేసరికి ఏంటంటే బ్రీడింగ్ పెయిర్ అండి, పెయిర్ టు పెయిర్ మీరు తీసుకోవచ్చు. అండ్ వీటిలో ఏంటంటే ఈ మంత్ ఎండింగ్కి కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్కి కానీ చక్కగా ఎగ్స్ పెట్టేస్తాయి అనమాట. బ్రీడింగ్ పెయిర్స్ అయితే ఉన్నాయి, మీకు కావాల్సినవి తీసుకోవచ్చు. జస్ట్ సేల్కి అయితే పెట్టారు, అందుకని చిన్న వీడియో అయితే మీకోసం అయితే షేర్ చేస్తున్నాను. అసలు సౌండ్స్ చూస్తున్నారా, భలే సౌండ్స్ చేస్తున్నాయి. సో ఇవన్నీ కూడా మీకు కాక్టైల్స్ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే వచ్చేసరికి లవ్ బర్డ్స్ కూడా అయితే చూపిస్తాను, స్కిప్ చేయొద్దండి, ఎండింగ్ వరకు ఒక్కసారి అయితే చూడండి. మీకు ఏదైనా బర్డ్స్ నచ్చితే డైరెక్ట్గా వెళ్ళండి. అండ్ హెల్త్ కండిషన్ కూడా చూసుకోవాలి కదా మరి, అందుకే చెప్తున్నాను. మంచి హెల్త్ కండిషన్లో కూడా అయితే ఉన్నాయి. సో నాకైతే చాలా బాగా నచ్చింది. దట్టు మన ఛానల్లో అసలు ఎప్పుడూ ఇలాగా పక్షుల వీడియో పెట్టలేదు కదా, సో ఫస్ట్ టైం మనమైతే షేర్ చేస్తున్నాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి ఎంక్వైరీ నెంబర్ అయితే స్క్రీన్ మీద అయితే ఇచ్చేస్తున్నాను కదా. మీకు ఇలాగ బర్డ్స్ పెంచుకోవడం ఇష్టము, మా ఇంట్లో ఉంటే బాగుంటుంది, మాకు ఇలా నచ్చుతుంది అనుకునే వాళ్ళు ఒక్కసారి మీరు కాంటాక్ట్ అయితే అవ్వండి. అండ్ వీటి ప్రైజెస్ కోసం కూడా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే డైరెక్ట్ మీరు కాల్ చేయండి, మాట్లాడండి, చక్కగా పర్చేజ్ అయితే చేసుకోండి. అన్నీ సేల్కి అయితే పెట్టేశారండి. ఇంట్లోనే ఇలా చేస్తూ ఉంటారనమాట బర్డ్స్ సేలింగ్ అనేది. సో ఎగ్స్ పెట్టడానికైతే రెడీగా అయితే ఉన్నాయండి. బ్రీడింగ్ పెయిర్ ఏదైనా కానీ మీకు బ్రీడింగ్ పెయిర్ అనమాట. ఇది హెల్త్ కండిషన్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చెక్ చేసుకుని తీసుకోండి చక్కగా వెళ్ళేసి మీరు. అండ్ ప్రైజెస్ చెప్పాను కదా, వాళ్ళని కనుక్కొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లవ్ బర్డ్స్ అండ్ అలాగే వచ్చేసరికి కాక్టైల్స్ అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. దట్టు కొంచెం డిఫరెంట్ పెయిర్స్ అనమాట అన్నీ కూడా అయితే వచ్చేసరికి. వావ్, బ్యూటిఫుల్గా ప్యూర్ వైట్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది కదా ఇది. చాలామందికి ఇష్టము బర్డ్స్ పెంచుకోవడము. సో అలాంటి వాళ్ళు మీరు పర్చేస్ చేసుకోవచ్చు అండి. ప్యూర్ వైట్ కలర్ కాంబినేషన్ ఇదైతే. ఇవన్నీ కాక్టైల్స్ అనమాట. ఎగ్స్ పెట్టడానికి మాత్రం రెడీగా అయితే ఉన్నాయండి. బ్రీడింగ్ పేరు అది మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇంకొక పేరు చూద్దాము. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. అడ్రస్ వచ్చేసరికి మీకు Rajiv gandhi nagar అండి, నియర్ nehru నగర్లో అయితే ఉంటుంది గుంటూరులో. ఇవన్నీ కూడా మీకు బ్రీడింగ్ పెయిర్స్.
కాక్టైల్స్లో కూడా మీకు డిఫరెంట్గా ఉన్నాయి వెరైటీస్ కూడా అయితే వచ్చేసరికి. అండ్ ప్యూర్ వైట్లో ఇది ఇంకొకటి అండి. సో ఏంటంటే వీళ్ళ దగ్గర కూడా బర్డ్స్ అనేది రెగ్యులర్గా కొన్ని కొత్త కొత్త బ్రీడ్స్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. ఫర్దర్గా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి మీరు కాల్ చేయండి. మ్యాక్సిమం ఏంటంటే 99% కాల్ చేసి మాట్లాడండి. సో ఎలా ఉంటుంది, దాన్ని పెంచే విధానం ఎలా ఉంటుంది, ఫుడ్ ఐటమ్ ఎలా పెట్టాలి, అండ్ ఎంత పర్చేసింగ్ అమౌంట్ ఉంటుంది, అండ్ వాడి హెల్త్ కండిషన్ ఏంటి, వీటి గురించి ఫర్దర్ డీటెయిల్స్ కోసం మాత్రం వాళ్ళకి ఒకసారి కాల్ చేసి కనుక్కోండి. ఇక్కడ వరకు మీకు కాక్టైల్స్ కలెక్షన్ చూపించాను. మరి లవ్ బర్డ్స్ కలెక్షన్ కూడా చాలా మందికి నచ్చుతుంది కదా. సో ఇక్కడ నుంచి వచ్చేసరికి లవ్ బర్డ్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో కదా, చాలా క్యూట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు లవ్ బర్డ్స్ కలెక్షన్ అయితే వస్తుంది. ఇదిగోండి. సో స్కిప్ చేయొద్దండి, చాలా బాగున్నాయి. అండ్ ఈ బర్డ్స్ ఎక్కడో కాదండి, మన గుంటూరులోనే సేల్ చేస్తున్నారు. చాలామంది వెతుకుతూ ఉన్నారు కదా, ఈ లవ్ బర్డ్స్ ఎక్కడ దొరుకుతాయి, దట్టు మంచి బ్రీడింగ్ పెయిర్ కోసం వెతుకుతున్నారు. సో అందుకని మెన్షన్ చేస్తున్నాను. ఇవి వచ్చేసరికి గుంటూరులోనే మనకి గాంధీనగర్ అయితే ఉంటుందండి, నియర్ nehru nagar. So ఆ మొత్తం కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న డైరెక్ట్గా కాల్ చేయండి.